నమస్కారం అండి. Bachi rao pravachanaluki అందరికీ కూడా స్వాగతం అండి. షోడశి సౌందర్య రసామృతాన్ని ప్రారంభించే ముందర గురుస్తోత్రంతో ప్రారంభిస్తున్నాను. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేదః మూలమంత్రః మూలగురుః యాజ్ఞవల్క్య ఋషిః కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయీ సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారికి, ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తికి, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడికి, అదేవిధంగా నారాయణునికి ఇష్టమైనటువంటి జ్ఞానసభకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ షోడశి సౌందర్య రసామృతాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి శోభమనయత్ స్మరోపి త్వాం సత్వా రతినయనలేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ ప్రభవతి మోహాయ మోహాయ మహతాం షోడశీం షోడశకళాస్వరూపిణీం సౌందర్యలహరీం. శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో అమ్మవారిని శాంభవి అంటూ సంబోధిస్తూ ఉన్నారు. శాంభవి, శంకరి, శాంభవి శక్తి స్వరూపము కలిగినటువంటిది. శాంభవి, శాంభవి అంటే శక్తి స్వరూపిణి, ఆది పరాశక్తి యొక్క స్వరూపంతో ఉన్నటువంటి పర అమ్మ శాంభవి. ఇక్కడ శాంభవికి ఎంతో శక్తి ఉంది, అమ్మ నువ్వు శక్తి స్వరూపిణివి అంటూ ఇక్కడ అమ్మని శాంభవి అన్నప్పుడు శివుడితో కూడి ఉన్నటువంటి అమ్మ భగవతిగా పిలువబడుతూ ఉంటుంది. ఇక్కడ ఆమె శక్తి స్వరూపంతో ఉంది కాబట్టి శాంభవిగా ఉంది. ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే, నిన్ను పూజించే భక్తజనులు ఎవరైతే ఉంటారో, భక్తులు ఎవరైతే ఉంటారో వారికి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తావు అంటున్నారు. అంటే భక్తులందరికీ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తావు అంటే, సౌభాగ్యము అంటే ఇక్కడ పురుషులకి స్త్రీలకి కూడా. అంటే ఇక్కడ శంకర భగవత్పాదుల భావన సకల విధములైనటువంటి జీవాత్మలకి అని అర్థం. జీవాత్మలందరికీ కూడా సౌభాగ్యము అంటే ఇక్కడ ఆనందాన్ని ప్రసాదిస్తావు అని చెప్తున్నారు. శక్తిని ప్రసాదిస్తుంది అమ్మ అని చెప్తూ, అమ్మా పూర్వకాలంలో సృష్టి ఆరంభంలో తర్వాత శ్రీహరి నువ్వే సృష్టించావా శ్రీహరికి, ఆ శ్రీహరి నువ్వే సృష్టించి ఈ సృష్టి యొక్క పాలనంతా కూడా శ్రీహరికి అప్పచెప్పావు. శ్రీహరి అంటే లక్ష్మి యొక్క భర్త అయినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. నిన్ను ఆరాధన, నిన్ను పూజించి, నీ పాదపద్మాలను ఆశ్రయించి నిన్ను పూజించి సౌందర్యాన్ని పొంది, అంటే మోహిని అవతారాన్ని ధరించి త్రిపురాసులందరినీ కూడా సంహరించి త్రిపురాసుర సంహారాన్ని చేసి చాలా క్రోధంగా ఉన్నటువంటి నీవు దేవుడిగా భావించే నీ శివుడున్నాడే, నువ్వు దేవుడిగా భావించే శివుడున్నాడే, ఈ శివుడి మనస్సులోనే కామ వికారాన్ని కలిగించి చాలా బాధ పెట్టేశాడమ్మా. అంటే సహజంగానే పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడు నీ పాదాలను ఆశ్రయించి నిన్ను పూజించి ఎలాంటి అవతారాన్ని పొందాడు? జగదేక సౌందర్యము ఈ త్రిలోకాల్లో కూడా 14 భువనాల్లో ఎక్కడా లేని సౌందర్యాన్ని పొంది ఉన్నాడు. ఆ సౌందర్యం ఏమిటి? జగన్మోహిని అవతారాన్ని ఎత్తాడు. ఎత్తి ఆ యొక్క దేవతలకి రాక్షసులకి చెరపక్కన కూర్చోపెట్టి అమృతానంతా కూడా దేవతలకి పోసినటువంటి స్వామినారాయణుడు లోక కళ్యాణార్థము దేవతలకు ధారపోసిన శ్రీమన్నారాయణుడు త్రిపురాసులను సంహరించి క్రోధంతో ఉన్నటువంటి శివభగవానుణ్ణి నీవు దేవుడిగా భావించే శివభగవానుణ్ణి మనస్సులోనే కామవికారాన్ని కలిగించి శివుణ్ణే బాధ పెట్టాడు. నీకే శివుణ్ణి బాధ పెట్టి నీకే ఇబ్బంది కలిగించాడు కదమ్మా అంటూ ఇంకా చెప్తున్నారు. మన్మధుడున్నాడే, ఎలాంటి వారినైనా కూడా మోహంలో మాయలో పడవేస్తాడే. అలాంటి మన్మధుడు అంటే కామానికి ప్రతిరూపము ఏది అంటే అది మన్మధుడు. మన్మధుడు అంటే కాముడు, అంటే కోరికలను కలిగించువాడు, అంటే రజోగుణము అధికముగా కలిగి ఉన్నటువంటి ఒకానొక స్వరూపం ఏదైతే ఉందో అది ఏ మన్మధుడు అంటే రజోగుణము అధికంగా కలిగినటువంటి స్వరూపము అయినటువంటి మన్మధుడున్నాడే, ఈ మన్మధుడు నిన్ను పూజించి నీ పాదపద్మాలను ఆశ్రయించిన వాడైన ఈ మన్మధుడు నీ పాదాలను పూజ చేసి తన భార్య అయినటువంటి యొక్క రతీదేవి కన్నులకు చాలా గొప్ప సౌందర్యం కలవాళ్ళలాగా అందమైనటువంటి శరీరాన్ని పొందాడు, అంటే దేహాన్ని పొందాడు. రతీదేవి కూడా సౌందర్యాది దేవత. రతీదేవి రతి అనేటటువంటి గుణాలను కలిగించేటటువంటి కోరికలను, కామాన్ని కలిగించే స్త్రీ స్వరూపంగా ఉన్న ఆ రతీదేవి కన్నులకు చాలా గొప్ప సౌందర్యం కలిగినటువంటి శరీరము గల వాళ్ళలాగా మారి రతీదేవి మనస్సును పొందాడు. రతీదేవిని భార్యగా పొందినటువంటి ఈ కామదేవుడు ఇక్కడ అంటే రతీదేవి కన్నా కూడా అందమైనటువంటి స్త్రీ కన్నా కూడా అందమైనటువంటి స్త్రీ లాంటి సహజ సౌందర్యం కలిగినటువంటి అందమైన దేహాన్ని కలిగి ఉన్నాడు ఈ పురుషుడైనటువంటి మన్మధుడు అంటూ అలాంటి అందమైన సౌందర్యమైనటువంటి స్వరూపాన్ని పొందినటువంటి ఈ మన్మధుడు అరణ్యాల్లో తపస్సు చేసుకునేటటువంటి, అంటే సర్వసంగ పరిత్యాగులు, సర్వము వదిలినటువంటి వారు, అరిషడ్ వర్గాలను జయించినటువంటి వారు, ఇంద్రియాలను జయించినటువంటి వారు, జ్ఞాన సంపన్నులైనటువంటి వారు, సర్వము తెలిసినటువంటి వారైనా ఎక్కడో అడవులలో సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వారి మనస్సులలో కూడా ఈ కామాన్ని కలిగించడానికి శుద్ధ సాత్విక సత్వగుణము కలిగినటువంటి వారిలో కూడా ఈ యొక్క ఏదైతే కామము అనేటి ఉందో ఆ గుణాన్ని, అంటే రజోగుణాన్ని, కామానికి కారణమైన రజోగుణాన్ని కలిగించడానికి సమర్థుడైపోయాడమ్మా. అయ్యో ఆహా, ఎంత గొప్పదో కదా నీ శక్తి, నీ ప్రసాదము అనేటటువంటి దయా కరుణ అనే ప్రసాదాలు శక్తి ఎంత గొప్పవో కదా అమ్మా. ఎంతటి వారినైనా కూడా నీ యొక్క అనుగ్రహము వల్ల వారు లోకంలో కూడా అందరినీ కూడా రంజింపజేస్తారు. సౌందర్యానికే సౌందర్యమైనటువంటి నీవు వారందరికీ కూడా సౌందర్యాన్ని ప్రసాదించావు. నువ్వు ప్రసాదించినటువంటి సౌందర్యంతో ఈ శ్రీహరి, ఈ మన్మధుడు కూడా నీకే ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. ఎందువల్ల అంటే నీవు దేవుడిగా భావించే నీ శివుడిని కూడా ఈ కామంలో పడవేశాడే శ్రీమన్నారాయణుడు, నీకే ఇబ్బంది కలిగిస్తున్నారు కదా అంటూ సంబోధన చేస్తున్నారు శంకర భగవత్పాదుల వారు యొక్క ఈ షోడశి సౌందర్య రసామృతంలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.